ఖేలో ఇండియా యూత్ గేమ్స్ వేదికపై ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. స్టేజ్పై నడుస్తూ కాలు స్లిప్ అయ్యి పడిపోయిన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సాయం చేశారు.
ఇందుకు సంబంధించిన దృశ్యాలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. చెన్నైలో ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ను తమిళనాడు సీఎం స్టాలిన్ తో కలిసి ప్రధాని మోదీ శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇద్దరు స్టేజ్ పై వెళ్తున్న సమయంలో సీఎం స్టాలిన్ ఒక్కసారిగా పట్టు కోల్పోయి కింద పడిపోబోయారు. పక్కనే ఉన్న ప్రధాని మోదీ వెంటనే స్టాలిన్ ఎడమ చేయి పట్టుకుని కింద పడకుండా సాయం అందించారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది. కాగా ఈ కార్యక్రమంలో భాగంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ ప్రపంచ స్థాయి క్రీడలకు భారత్ను కేంద్ర బిందువు చేయాలన్న లక్ష్యంతో ముందుకు వెళుతున్నామని అన్నారు. ప్రపంచ క్రీడా కేంద్రంగా భారత్ మారే రోజు ఎంతో దూరంలో లేదని తెలిపారు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్ గేమ్స్ కు ఆతిథ్యం ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు ఈ సందర్భంగా ప్రధాని వెల్లడించారు. అనంతరం సీఎం స్టాలిన్ మాట్లాడుతూ తమిళనాడును క్రీడలకు దేశ రాజధానిగా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు.